మాది ఇస్సపల్లి గ్రామము. మా ఇస్సపల్లి గ్రామానికి మన 23వ తారీఖు రోజు శనివారం రోజు ఒక నోటీస్ పంపించడం జరిగింది. ఏంటంటే మాకున్నటువంటి గుట్ట భూమి, బియోడ్ గుట్ట భూమి, ఆ సర్వే నంబరు 186 సర్వే నంబర్లో మా గ్రామానికి సంబంధించి మా శివారులో ఉన్నటువంటి 5 ఎకరాల భూమిలో స్వామి నారాయణ గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పి పెట్టడానికి కోసం అని చెప్పేసి అది ఆ భూమి మా నోటీస్, మా భూమి కావాలనేటువంటి ఆ నోటీసు మా జీపీలో పెట్టడం జరిగింది. దాన్ని ఆ రోజు చూసి శనివారం రోజే మేము త్వరగా స్పందించి VDC members మేమందరము త్వరగా స్పందించి మేము MRO గారికి మేము ఆ రోజు అభ్యంతరం తెలపడం జరిగింది. అదేవిధంగా అభ్యంతరం తెలిపినాము. అయితే అది ఏంటి అంటే మాకు సంబంధించినటువంటి విషయం ఏంది, మా ఊరుకు బర్రెలు కానీ ఆవులు కానీ చాలా ఎక్కువగా ఉంటాయి. మా ఆర్మూర్ మండలంలోనే ఎక్కువగా ఆ బర్రెలు కానీ ఆవులు కానీ ఉండే గ్రామం అంటే మా ఇస్సపల్లి. అయితే మా గ్రామంలో ఇట్లాంటివి ఇంతకుముందు మాకు భూమి లేకుండా అంటే మట్టి అనేది మాయం చేసారు మా గుట్ట నుండి. అదేవిధంగా ఈ రోజు చూసుకుంటే భూమి మాయం చేసే ప్రయత్నంలో మాకు గ్రామానికి పశువులకు కానీ మా గొర్రెలకు మేకలకు కానీ ఆ యొక్క దాన లేకుండా చేసే ఉద్దేశంతో అంటే మా ఊరు అంటే అన్ని విధాలుగా నష్టపోతూ ఉంటుంది పర్యావరణ పరంగా. అదేవిధంగా మా ఊరికి సంబంధించినటువంటి గుడులు ఆ చుట్టుపక్కల భూమిలోనే ఉన్నాయి. మా ఊరికి సంబంధించినటువంటి ప్రతి విషయం అంటే మా యొక్క జ్ఞాపకాలు అందులోనే ముడిపడిన మా పూర్వీకుల నుంచి వచ్చినటువంటి భూమి, ఆ యొక్క భూమిలో దీన్ని పెట్టడం వల్ల మా గ్రామానికి ఏ విధమైన ఉపయోగం లేదు. అదేవిధంగా మేము చాలా విధాలుగా నష్టపోతా ఉన్నాం. ఏ రకంగా అంటే మాకు బర్రెలకు ప్రాముఖ్యంగా బర్రెలకు కానీ మా ఊర్లో మళ్ళీ ఔషధాలు ఎక్కువగా ఉత్పత్తి చేస్తూ ఉంటారు. అటు ఔషధ సంపద కూడా మాకు లేకుండా చేస్తున్నారు. అయితే మాకు కావాల్సింది ఏంటంటే మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము మీడియాను కూడా ఆశ్రయిస్తున్నాము. అదే విధంగా ఈరోజు మేము తహసీల్దార్ గారు లీవ్లో ఉండడంతో డిప్యూటీ తహసీల్దార్ గారికి మా వినతి పత్రాన్ని కూడా మేము అభ్యంతరం తెలపడం జరిగింది. అది కూడా మాకు పెట్టాల్సినటువంటి డేట్లో కాకుండా మాకు 3 రోజులు మాత్రమే అవకాశం దొరికింది. మేము గనక స్పందించి ఉండకపోతే, అదేవిధంగా మేము గనక ఆ రోజు చూసి ఉండకపోతే, నోటీస్ బోర్డులో ఆ యొక్క నోటీసును గనక చూసి ఉండకపోతే మేము ఈ రోజు ఈ అవకాశాన్ని కూడా మేము కోల్పోయేవాళ్ళం. అదే కాకుండా మేము ఈ రోజు కలెక్టర్ గారిని కూడా కలిసాము. కలెక్టర్ గారు కూడా మాకు సానుకూలంగా స్పందించారు. మీ భూమి ఎక్కడికి వెళ్ళదని చెప్పేసి అన్నారు. మమ్మల్ని స్థానిక MRO గారిని మీరు కలవండి, మీరు కలిస్తే మీకు న్యాయం జరుగుతుంది, మీకు ఏ విధంగా నష్టం జరగదని కలెక్టర్ గారు కూడా మాకు హామీ ఇవ్వడంతో మేము ఈ రోజు వచ్చి ఇక్కడ మేము డిప్యూటీ తహసీల్దార్ గారికి మా వినతి పత్రాన్ని అందజేశాం. దయచేసి ఉన్నటువంటి నాయకులు కానీ ఎవరైనా సరే మాకు న్యాయం చేయండి, మా గ్రామాన్ని మేము కాపాడుకోగలనేటువంటి ఉద్దేశంతో ఉన్నాం. మాకు న్యాయం చేయండి, మా ఊరిని కాపాడుకుంటాం మేము. మా పశువులకు సంపద, మా పశువులకు భూములు కావాలి, మా పశువులు ఎక్కడ మేయాలి, మా పశువులను మేము ఎట్లా కాపాడుకోవాలి, అన్ని లాగానే మేము కూడా ఆ యొక్క ఉత్పత్తులు కనుక మేము మానేసినట్లయితే ఇక్కడ ఉండేటువంటి వారు, ఎక్కడున్న వారు పాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఏం చేస్తారో మీరు గమనించి మమ్మల్ని మా మీద దయ ఉంచి ఈ యొక్క వినతిని మీరు స్వీకరించాలని, ఉన్నటువంటి నాయకులు కూడా మా మీద దయ ఉంచాలని, మా భూమిని మాకిచ్చి మీ స్కూల్ ఎక్కడైనా పెట్టుకొని మాకు అభ్యంతరం లేదు, మేము ఏం స్కూల్ ఆపడం లేదు, మాకు మీరు ఎక్కడైనా పెట్టండి, కానీ మా ఊర్లో మాత్రం, మా శివారు భూమిలో మాత్రం వద్దని మేము మీ అందరికీ విన్నవించుకుంటున్నాం.
మాది ఇస్సాపల్లి గ్రామం సార్. మాది మా విలేజ్కి ఒక నోటీస్ పంపించారు సార్ మన ఎంఆర్ఓ సార్. అది స్వామినాథన్ ట్రస్ట్ అని మా ఊరికి ఉన్నది అదే భూమి. ఆ భూమిని మొత్తము తీసుకుంటామని చెప్పారు స్వామినాథన్ ట్రస్ట్ వాళ్ళు. అని నోటీసులో మాకు పంపించారు సార్. అది మా విలేజ్కి ఉన్నది అదే భూమి. గొర్రెలు, మేకలు, ఆవులు, బర్రెలు, 400 బర్రెలు, 400 ఆవులు ఇట్లా ఉన్నాయి. మాకు బాగా ఇబ్బంది అవుతుంది. అదే భూమి ఉన్నది మాకు. దీన్ని మా భూమి మాకు పోకుండా చూడాలని కోరుతున్నాం. అంతే.